So good afternoon friends, welcome to my channel. ఈరోజు కరెంట్ అఫైర్స్ వచ్చేసి April twenty second twenty twenty five current affairs. First current affair వచ్చేసి ఏంటి అంటే April twenty second World Earth Day. So ప్రపంచ అంతర్జాతీయ మాతృభూమి ఆ ధరిత్రి దినోత్సవం, అంటే ప్రపంచ ధరిత్రి దినోత్సవం అనమాట. సో భూమి దాని ఆవరణ వ్యవస్థలు మానవాళికి ఏ విధంగా ఉపయోగపడుతున్నాయి, ప్రజల జీవనోపాధికి జీవనోపాధిని మెరుగుపరుచుకోవడము, జీవ వైవిధ్యాన్ని కాపాడుకోవడంలో పర్యావరణం యొక్క ఆవశ్యకతను తెలియజేయడం ఈ రోజు యొక్క ముఖ్య ఉద్దేశం అనమాట. సో యుఎన్ఓ అంచనా ప్రకారము నేల క్షీణత కారణంగా సుమారు మూడు పాయింట్ రెండు బిలియన్ల మంది దుష్ దుష్ప్రభావాలకు గురవుతున్నారనమాట. అంటే యుఎన్ఓ ఐక్యరాజ్య సమితి యొక్క అంచనా ప్రకారము నేల క్షీణత కారణంగానే మూడు పాయింట్ రెండు బిలియన్ల మంది దుష్ప్రభావాలకి గురవుతున్నారనమాట. ఈ మొత్తం అంటే ఈ మూడు పాయింట్ రెండు బిలియన్ల మంది అంటే ప్రపంచ జనాభాలో నలభై శాతం మంది అనమాట. సో మరి రెండు వేల ఇరవై రెండులో ప్రపంచవ్యాప్తంగా మొత్తం ఇరవై ఆరు పాయింట్ ఎనిమిది కోట్ల టన్నుల ప్లాస్టిక్ చెత్త తయారైంది. ఆ ప్లాస్టిక్ చెత్తలో మనం ఆల్రెడీ ఈ టాపిక్ ఇంతకుముందు చూసాము. ఫస్ట్ ప్లేస్లో చైనా ఉంది, సెకండ్ అమెరికా ఉంది, థర్డ్ యూరోపియన్ యూనియన్ ఉంది, ఫోర్త్ మనకి ఇండియా ఉందన్నమాట. అట్లాగే nineteen seventy April twenty second అంటే మొట్టమొదటిసారిగా ఈ ప్రపంచ దరిద్ర దినోత్సవంని ఎప్పుడు నిర్వహించారు అంటే పంతొమ్మిది వందల డెబ్బై ఏప్రిల్ ఇరవై రెండున మొదటిసారి నిర్వహించడం జరిగింది. రెండు వేల తొమ్మిదిలో యుఎన్ జనరల్ అసెంబ్లీ ప్రతి సంవత్సరం కూడా ఈ రోజును అంతర్జాతీయ మాతృ దినోత్సవంగా జరపాలని చెప్పి తీర్మానించిందనమాట. అట్లాగే సెకండ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే భారత్లో ఐబీసీఏ ప్రధాన కార్యాలయము. సో మనకేంటి అంటే ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ ఎలియన్స్ అనమాట దీని పేరు. అయితే ఈ అంతర్జాతీయ బిగ్ క్యాట్ ఎలియన్స్ యొక్క ప్రధాన కార్యాలయము మరియు సచివాలయంని భారత్లో ఏర్పాటు చేయనున్నారు. కార్యాలయం యొక్క నిర్మాణం, మౌలిక వసతుల కల్పన తదితర అవసరాల కోసం భారత ప్రభుత్వం ఐబీసీఏకి నూట యాభై కోట్లు కేటాయించిందనమాట. సో ఐబీసీఏ ఏడు రకాలైన వన్యమృగాలను అంటే ఇంటర్నేషనల్ బిగ్ క్యాట్ ఎలియన్స్ అనేది ఏడు రకాలైనటువంటి వన్యమృగాల రక్షణ కోసం పనిచేయనుంది. సో మన ఇప్సాను రెండు వేల ఇరవై మూడు ఏప్రిల్ థర్డ్న ప్రాజెక్ట్ టైగర్ యాభైవ వార్షికోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ప్రారంభించారు. మరి ఏడు రకాలు ఏంటి అంటే పులులు, సింహాలు, చిరుతలు, మంచు చిరుతలు, చీతాలు, జాగ్వార్లు, ప్యూమాలు ఇవన్నిటి రక్షణ కోసము ఈ ఇప్సా అనేది పనిచేస్తుంది అనమాట. ఓకేనా. సో ఇప్సా ఎప్పుడు తీసుకొచ్చారంటే ట్వంటీ ట్వంటీ త్రీ ఏప్రిల్ థర్డ్న. థర్డ్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే కంటికి కనిపించని ఓలో రంగు. సో అమెరికా శాస్త్రవేత్తలు మన కంటికి కనిపించినటువంటి ఒక కొత్త రంగును వీళ్ళు ఆవిష్కరించడం జరిగింది. దాని పేరు ఓలో అని చెప్పి పెట్టడం జరిగింది. ఇప్పటి వరకు ఈ రంగును ఐదుగురు మాత్రమే చూసారనమాట. బెర్క్లీలోని యూనివర్సిటీ ఆఫ్ కాలిఫోర్నియా శాస్త్రవేత్తలు ఈ కలర్ను అభివృద్ధి చేయడం జరిగింది. సో రెటీనాపై లేజర్ మ్యానిపులేషన్ ద్వారా చూసారనమాట. అంటే ఈ కలర్ను వాళ్ళు ఏ రకంగా చూడగలిగారు అని అంటే రెటీనాపై ఉన్నటువంటి లేజర్ మ్యానిపులేషన్ ద్వారా ఈ కలర్ని వాళ్ళు చూడగలిగారనమాట. సో ఫోర్త్ కరెంట్ అఫైర్ వచ్చేసి ఏంటి అంటే non nuclear hydrogen bomb.
మనకి చైనా క్రియేట్ చేసింది అనమాట దీన్ని. సో రెండు సెకండ్లలోనే వెయ్యి డిగ్రీల సెంటీగ్రేడ్ల ఉష్ణ ఉష్ణోగ్రతను ఇది విడుదల చేయనుంది. సో దక్షిణ చైనా సముద్ర జలాలపై ఆధిపత్యం చెలాయించడం కోసం సో చైనా హైడ్రోజన్ బాంబు, ఇది నాన్ న్యూక్లియర్ హైడ్రోజన్ బాంబును తయారు చేసింది. ఈ నాన్ న్యూక్లియర్ హైడ్రోజన్ బాంబును మెగ్నీషియం హైడ్రేట్ తోటి తయారు చేసింది అనమాట. సో ఇది విజయవంతంగా పరీక్షించడం జరిగింది నిన్న. పూర్తిగా శుద్ధి చేసినటువంటి రెండు కేజీల హైడ్రోజన్ బాంబును China State Ship Building Corporation అభివృద్ధి చేసిందనమాట. మరి ఈ హైడ్రోజన్ బాంబును ఎవరు అభివృద్ధి చేశారు అంటే China State Ship Building Corporation వాళ్ళు అభివృద్ధి చేయడం జరిగింది. ఓకేనా? సో ఇవి ఈరోజు కరెంట్ అఫైర్స్. ఎలా అనిపించింది మీరు ఒక్క లైక్ కామెంట్ ద్వారా నాకు తెలియజేయండి. ఓకేనా? ఇంకా ఎవరైనా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా? Thank you very much.